సుమారు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నబీ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం నబువత్ని ఎవరూ నమ్మని రోజుల్లో ఆయన ఒక గొప్ప సందేశం ఇచ్చారు. అల్లాహ్ నా దీనే ఇస్లాంని ప్రతి ఇంట్లో చేరుస్తాడు. గౌరవం ఉన్నవాళ్లకి ఇస్లాంతో గౌరవం ఇస్తాడు. నీచులను కుఫ్తో అవమానిస్తాడు. తూర్పు నుంచి పడమర వరకు నా ఆధిపత్యం వ్యాపిస్తుంది. ఆ రోజుల్లో ఈ మాటలను నమ్మడమంటే సూర్యుడు పడమర నుంచి ఉదయిస్తాడని చెప్పడం లాంటిది. ఎందుకంటే అప్పుడు ముస్లింలు బీదరికంలో బతుకుతున్నారు, వాళ్ల సంఖ్య కూడా చాలా తక్కువ. కాని నేటి చరిత్రలో ఇదే వ్రాయబడింది. నబీ పాక్ చెప్పినట్టుగానే ఇస్లాం విపరీతంగా వ్యాపించింది. ఆ కాలంలోని రోమన్, పర్షియన్ సామ్రాజ్యాలను కూడా జయించింది. నేడు కూడా ఇస్లాం ప్రపంచంలో రెండో అతిపెద్ద మతం మరియు అతి వేగంగా వృద్ధి చెందుతోంది. అంతేకాదు, నబీ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే headphones, speakers, విమానాలు, మొబైల్ ఫోన్ల గురించి చెప్పారు. ఈ విషయాలన్నీ మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. Welcome to our channel Voice of Islam Telugu. Number one, Hazrat Umar రదియల్లాహు అన్హు చెప్పారు, బద్ర్ యుద్ధానికి ముందు రాత్రి నబీ పాక్ మాకు చూపించారు శత్రువులు ఎక్కడ మరణిస్తారో. ఆయన చేతిని ఉంచి ఇక్కడ ఫలానా వ్యక్తి మరణిస్తాడు అని చెప్పారు. యుద్ధ సమయంలో మేము చూసినప్పుడు ఖచ్చితంగా అదే జరిగింది. ఆయన చెప్పిన చోటనే ప్రతి ఒక్కరూ పడిపోయారు. Number two, Hazrat Anas bin Malik రదియల్లాహు అన్హు చెప్పారు, మూతా యుద్ధం అరబ్లో జరుగుతుండగా నబీ పాక్ ఆరు వందల మైళ్ల దూరంలో మదీనాలో ఉండి Zaid bin Haris, Jafar bin Abi Talib, Abdullah bin Rawaha రదియల్లాహు అన్హుంల షహాదత్, అమరత్వం గురించి చెప్పారు. జైద్ జెండా తీసుకున్నాడు, చనిపోయాడు. జాఫర్ జెండా తీసుకున్నాడు, చనిపోయాడు. ఇబ్నె రవాహా జెండా తీసుకున్నాడు, చనిపోయాడు అని చెప్పారు. ఆయన ఈ మాటలు చెప్పేటప్పుడు కళ్లనుంచి కన్నీళ్లు కారాయి. తర్వాత ఆ జెండాను అల్లాహ్ ఖడ్గాల్లో ఒకరు తీసుకున్నారు, అల్లాహ్ వాళ్లకి విజయం ఇచ్చాడు అన్నారు. ఆ విజయం సాధించిన వ్యక్తి ఖాలిద్ బిన్ వలీద్. అంటే వేల మైళ్ల దూరంలో ఉండి కూడా నబీ పాక్ ప్రతిదాన్ని చూస్తున్నారు. నెంబర్ త్రీ, నబీ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, కియామత్కు ముందు ఆరు సంకేతాలను లెక్కించండి. నా మరణం, యెరూసలేం జయం, రెండు మహమ్మారి వ్యాధులు. ఇవి మీలో గొర్రెల్లాగా ఎక్కువ మందిని తీసుకుంటాయి. ఆ తర్వాత డబ్బు అంతగా పెరుగుతుంది. వంద బంగారు నాణేలు ఇచ్చినా మనిషి సంతృప్తి పడడు. ఆ తర్వాత ఒక ఫిత్నా, కలహం వస్తుంది. అది ఏ అరబింట్లోనూ ప్రవేశించకుండా ఉండదు. ఆ తర్వాత మీకు బైజంటైన్ల మధ్య ఒప్పందం జరుగుతుంది, కాని వాళ్లు ద్రోహం చేస్తారు. ఎనభై జెండాల కింద పన్నెండు వేల సైనికులతో మీపై దాడి చేస్తారు. నబీ పాక్ వఫాత్ తర్వాత ఐదు సంవత్సరాల్లో అంటే పదిహేను హిజ్రీలో బైతుల్ ముఖద్దస్ జయించబడింది. పద్దెనిమిది హిజ్రీలో తావున్ వ్యాధి వచ్చింది. అది చాలామంది సహాబీల ప్రాణాలు తీసింది. ముప్పై హిజ్రీలో హజ్రత్ ఉస్మాన్ రదియల్లాహు అన్హు ఖిలాఫత్లో అపారమైన ధనం పెరిగింది. ఫిత్నా విషయానికొస్తే ముప్పై ఏడు హిజ్రీలో హజ్రత్ ఉస్మాన్ హత్య తర్వాత చాలా విభేదాలు, అల్లర్లు వచ్చాయి.
బైజంటైన్ల గురించి చెప్పినది ఆఖరి కాలం గురించిన భవిష్యవాణి. నెంబర్ ఫోర్, ఒక సహాబీ చెప్పారు, మేము తబుక్ చేరినప్పుడు నబీ పాక్ ఇలా అన్నారు, ఈ రాత్రి తీవ్రమైన గాలి వీస్తుంది, ఎవరూ నిలబడొద్దు, ఒంటె ఉన్నవాళ్లు దాన్ని కట్టేయండి. ఆ రాత్రి నిజంగానే గట్టి గాలి వచ్చింది. ఒక వ్యక్తి నిలబడ్డాడు. ఆ గాలి వేగానికి అతను తయాను పేరుగల కొండపైకి ఎగిరిపోయాడు. నెంబర్ ఫైవ్, నబీ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నా ప్రాణం ఎవరి చేతిలో ఉందో ఆ జాతిపై ప్రమాణం, కియామత్ సమయానికి ముందు వేట జంతువులు మనుషులతో మాట్లాడతాయి. మనిషి కొరడా చివర చెప్పుల తాడు అతనితో మాట్లాడతాయి. నేడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో జంతువుల భాషను డీకోడ్ చేస్తున్నారు. గూగుల్ ఎటువంటి షూస్ కనిపెట్టిందంటే అవి మనిషితో మాట్లాడగలవు. వీటిలో accelerometer, pressure sensor and accelerometer వంటి సెన్సార్స్ యూజ్ చేసి గూగుల్ అండ్ అడిడాస్ ఈ షూస్ని తయారు చేశాయి. ఇక్కడ నబీ పాక్ కియామత్కు ముందు మనిషి తోడ, అతను వెళ్లిన తర్వాత కుటుంబంలో ఏమి జరిగిందో చెబుతుంది అని చెప్పారు. ఇది మొబైల్ ఫోన్ గురించి. మనం ఫోన్ని తొడ దగ్గర పెట్టుకుంటాం, దానితో ఎక్కడి నుంచైనా కుటుంబం గురించి తెలుసుకోవచ్చు. నెంబర్ సిక్స్, నబీ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, మస్జిద్లలో శబ్దాలు బలంగా వినిపిస్తాయి. ఇక్కడ స్పీకర్ల గురించి చెప్పారు. నేడు మస్జిద్లలో స్పీకర్ల వల్ల శబ్దం బిగ్గరగా వినిపిస్తోంది. నెంబర్ సెవెన్, నబీ పాక్ ఇలా అన్నారు, నా ఉమ్మత్లో కొందరు మద్యం తాగుతారు, దాన్ని వేరే పేరుతో పిలుస్తారు. వాళ్ల తలలపై సంగీత వాయిద్యాలు మోగుతాయి, గాయకులు వాళ్ల కోసం పాడతారు. ఇక్కడ headphones గురించి స్పష్టంగా చెప్పారు. సంగీతం తలపై ఉంటుంది, అది headphones లాంటిదే. నెంబర్ ఎయిట్, నబీ పాక్ ఇలా అన్నారు, కియామత్ దగ్గర్లో మార్కెట్లు తగ్గుతాయి. ఇది ఈకామర్స్ వైపు ప్రపంచం మళ్లడాన్ని సూచిస్తుంది. ఆన్లైన్ వ్యాపారం వల్ల మార్కెట్లకు భారీ నష్టం వస్తోంది. నెంబర్ నైన్, నబీ పాక్ ఇలా అన్నారు, దోజక్ నిప్పు వెయ్యి సంవత్సరాలు రగిలి ఎర్రగా అయింది. మరో వెయ్యి సంవత్సరాలు రగిలి తెల్లగా అయింది. మరో వెయ్యి సంవత్సరాలు రగిలి నల్లగా అయింది. ఈ హదీస్ నబీ పాక్ ఎప్పుడూ సత్యం చెప్పారని నిరూపిస్తుంది. నిప్పు రంగుదాని ఉష్ణోగ్రతపై ఆధారపడి ఉంటుంది. తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఎరుపు, ఎక్కువ వద్ద తెలుపు, మరింత ఎక్కువ వద్ద నలుపు రంగులో ఉంటుంది. అంతేకాదు, దోజక్ నిప్పు ఈ లోకపు నిప్పు కంటే డెబ్బై రెట్లు తీవ్రమని చెప్పారు. మన నిప్పు ఉష్ణోగ్రత పదకొండు వందల డిగ్రీల ఫారెన్హీట్ అనుకుంటే డెబ్బై రెట్లు అంటే డెబ్బై ఏడు వేల డిగ్రీల ఫారెన్హీట్. ఆ ఉష్ణోగ్రత వద్ద నిప్పు నబీ పాక్ చెప్పినట్టుగానే నలుపు రంగులో ఉంటుంది. నెంబర్ టెన్, నబీ పాక్ ఇలా అన్నారు, దజ్జాల్ గాడిదపై సవారీ చేస్తాడు. దాని చెవుల మధ్య నలభై అడుగుల వెడల్పు ఉంటుంది. అది మేఘంలా వేగంగా ప్రయాణిస్తుంది. ఇక్కడ గాడిద అంటే విమానం, చెవులు అంటే రెక్కలు. నబీ పాక్ మేఘంలా వేగంగా అన్నారు అంటే అచ్చం విమానంలాగానే. కాని ఎందుకు గాడిద అన్నారు?
ఎందుకంటే గాడిద చెవులు గుర్రం మరియు ఒంటెల చెవుల కంటే పొడవు, విమాన రెక్కల్లాగా. అంతేకాదు, గాడిద గొంతు గుర్రం మరియు ఒంటె కంటే బిగ్గరగా ఉంటుంది, విమాన శబ్దంలాగానే. నబీ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ జీవితంలో చేసిన ఈ భవిష్యవాణులు ఈ రోజు వరకు ఎవరూ చేయలేనివి. ఇదే ఆయన సత్యవంతులని నిరూపించే అతిపెద్ద సాక్ష్యం. సుబహానల్లాహ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Yours voice of Islam Telugu.